ఏంది పద్దాకి ఫోనే చూస్తున్నాడు? ఏరా, ఎప్పుడు ఫోన్ చూడటమేనా?
ఏంది మమ్మీ ఫోన్ తీసుకుంది ఇప్పుడేగా, ఏంది నీ సోనా?
దాకా ఫోన్ చూసే బదులు చదువుకోవచ్చుగా కాసేపు.
చీ, ప్రశాంతంగా ఫోన్ కూడా చూడలేదు.
మనోడా, కొద్దిగా ఫోన్లో మాటలు పెట్టి వింటా.
పాట లేదు ఏం లేదు పోయు.
కాసేపు ఫోన్ ఇవ్వా, గేమ్స్ ఆడుకుంటాం.
వామ్మో, ఏంది ఇల్లు?
నిన్న కరెంటు పోయి సీరియల్ కూడా చూడలే, ఏం జరిగిందో ఏమో. వర్షి, నిన్న కరెంట్ లేక సీరియల్ చూడలేదురా, కొద్దిగా నీ ఫోన్లో పెట్టి చూస్తా.
పెద్దమ్మ, నెట్ అయిపోయింది, రేపు ఎత్తాలే. ఏంది వీళ్ళందరూ నా ఫోన్ అమ్మట పడ్డారు? చీ, ఈ లోకంలో ఎవరు లేకపోతే బాగుండు, ఆయి ప్రశాంతం ఫోన్ చూసుకోవచ్చు. ఇంట్లో ఎవరు లేరు అనుకుంటగా ఆగి ప్రశాంతం ఫోన్ చూసుకుందాం. ఏందబ్బా నన్ను ఎవరు పిలవట్లా? అయితే ఇలా ఆగి ఫోన్ చూసుకుందాం. అబ్బా బాగా తలకాయ నొప్పి పుడుతుంది. మా తలకాయ నొప్పి బాగా పడుతుంది, ఏమన్నా టాబ్లెట్ ఉండి వేసుకుంటా. మా అమ్మలేదు బయటికి వెళ్ళిందా? అమ్మకు ఫోన్ అన్నా చేద్దాం. ఏందమ్మ ఫోన్ కూడా లేపట్లా? పెద్దమ్మ ఇంటికి ఏమైనా వెళ్ళిందని చూద్దాం. పెద్దమ్మా, పెద్దమ్మా, ఏంది పెద్దమ్మ ఇంట్లో కూడా ఎవరు లేరు? ఏంది పెద్దమ్మలు కూడా ఎవరు లేరు? తాతోళ్ళ ఇంటికి ఏమైనా వెళ్ళారా? తాతలు కూడా లేరు, ఇటు వెళ్ళారబ్బా. ఏదో తేడాగా ఉంది. ఏంది మా ఇంట్లో ఎవరు లేరు? చుట్టుపక్కల చూసిన ఎవరు కనపట్లా. ఏమైందబ్బా, అందరు ఎక్కడికి వెళ్ళారు? చాలా భయంగా ఉంది. ఎవరైనా ఉన్నారా? ఎవరైనా ఉన్నారా?
తాత, పెద్దమ్మ, బాబాయ్, పిన్ని, పెద్దమ్మ, ఎవరైనా ఉంటే పలకండి. ఎవరైనా ఉన్నారా? ఎవరు లేకపోతే ఉండలేకపోతున్నా. దయచేసి ఎవరైనా కనపడండి. ఎవరైనా ఉన్నారా? ఏందబ్బా, నేను ఎక్కడికి వచ్చాను? ఈ లోకంలో ఎవరు లేరా? ఈ లోకంలో ఎవరు లేరా? అబ్బా, బాగా ఆకలిగా ఉంది. అమ్మా, అమ్మా, ఇంక చాలు, నాకు వద్దుమా.
ఒక్క ముద్ద తినమ్మా.
ఇంక నాకు వద్దు.
ఒక్క ముద్ద తినమ్మా.
దడుచుకోమాకు, పడుకోయా. దడుచుకోమాకు, పడుకోయా.
అమ్మో, ఇదంతా కల. అమ్మయ్య, అందరు ఉన్నారులే. అమ్మో, ఇంకెప్పుడు అనుకోకూడదు ఎవరు ఉండకూడదని. ఎవరు లేకపోతే ఎలా ఉండిద్దా? ప్రస్తుత కాలంలో ఫోనే ప్రపంచం అనుకుంటున్నాం. ఫోన్ ఉంటే చాలు, ఎవరు లేకపోయినా బాధ లేదు అనుకుంటున్నాం. కానీ దయచేసి ఫోన్కి మాత్రం ఎడిట్ అవ్వకండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. జై హింద్.